అందరికీ నమస్కారం, నేను రాజ్ కుమార్. LAPTOP లో బ్రేకేజీ స్టార్ట్ అయినా చాలా మంది అలానే యూజ్ చేస్తారు. స్క్రీన్ సైడ్ డ్యామేజ్ అయినా లేదంటే టచ్ ప్యానల్ సైడ్ డ్యామేజ్ అయినా కానీ ఏం కాదులే అని చెప్పేసి అలానే యూజ్ చేస్తారు. ఎవరైతే LAPTOP లో డ్యామేజ్ స్టార్ట్ అయినా కానీ సర్వీస్ చేయించుకోకుండా అలానే యూజ్ చేస్తారో వాళ్ళకు ఈ వీడియో అంకితం. ఎందుకంటే ఇక్కడ నా టేబుల్ మీద మీరు చూడొచ్చు, 4 ల్యాప్టాప్లు ఉన్నాయి. 4 LAPTOP లో డిఫరెంట్ డిఫరెంట్ ప్రాబ్లం ఉంది, hinge breakage. So different different problem ను ఈ వీడియోలో మీరు క్లియర్ గా తెలుసుకోవచ్చు. చాలా మంది డ్యామేజ్ స్టార్ట్ అయినా గానీ ఏం చేస్తారంటే మీరు ఇక్కడ చూడొచ్చు, డ్యామేజ్ స్టార్ట్ అయితే కొందరు టేపులు వేస్తారు, కొందరు 2 in 1 స్టిక్కర్లు వేస్తారు, కొందరు వచ్చేసి ఫెవిక్విక్లు పెడతారు. ఇక్కడ 2 in 1 tape పెట్టిండు. 2 in 1 tape పెట్టినా గానీ లోపల మెటల్ హింజ్ అనేది డ్యామేజ్ అయింది అండ్ థ్రెడ్డింగ్ కూడా కంప్లీట్ గా డ్యామేజ్ అయింది. సో ఎన్ని ప్రయత్నాలు చేసినా గానీ వన్స్ ఒకసారి డ్యామేజ్ స్టార్ట్ అయితే మాత్రము డే బై డే అది ఇంకా స్టార్ట్ అవుతానే ఉంటది. వీలైనంత తొందరగా సర్వీస్ చేయించుకోండి, లేదంటే మాత్రము LAPTOP స్క్రీన్ డ్యామేజ్ అవుతుంది. కొన్ని కండిషన్ లో ఏంటంటే ఇట్లా ప్యానల్ డ్యామేజ్ అయినప్పుడు ఏంటంటే కొన్ని ల్యాప్టాప్లకు ప్యానల్ దొరకవు. అలాంటప్పుడు ఇట్లా టేబుల్ మీద గోడకు పెట్టి ఇంకా LAPTOP ను యూజ్ చేసుకోవాల్సి వస్తుంది. ఇక్కడ ఇంకొక LAPTOP ను చూసినట్లయితే ఈ LAPTOP మీరు చూడొచ్చు, LAPTOP ఈ సైడ్ బ్రేక్ అయింది. ఇట్లా బ్రేక్ అయినప్పుడు ఈ LAPTOP లో ఏం జరిగిందంటే ఇక్కడ మీరు చూడొచ్చు, హింజ్ అనేది డ్యామేజ్ అయింది. హింజ్ డ్యామేజ్ అవ్వడం వల్ల ఇక్కడ స్క్రీన్ కేబుల్ ఉంది కదా, ఈ స్క్రీన్ కేబుల్ అనేది హింజ్ డ్యామేజ్ అవ్వడం వల్ల ఈ కేబుల్ ను ప్రెస్ చేస్తా ఉంది. ప్రెస్ చేసినప్పుడు ఏమైతుంది అంటే అప్పుడు కేబుల్ కట్ అయినప్పుడు LAPTOP డెడ్ అయ్యే అవకాశం ఉంటది, రిటర్న్ వోల్టేజ్ వచ్చి. కొన్ని టైంలో హింజ్ డ్యామేజ్ అయినా అలానే యూజ్ చేయడం వల్ల స్క్రీన్ కూడా డ్యామేజ్ అవుతుంది. ఈ LAPTOP ను కూడా మీరు చూడండి, ఈ LAPTOP లో హింజ్ డ్యామేజ్ అయింది. హింజ్ డ్యామేజ్ అయినా గానీ కస్టమర్ అలానే యూజ్ చేయడం వల్ల స్క్రీన్ అనేది డ్యామేజ్ అయింది. మీరు చూడొచ్చు, నేను LAPTOP ను టర్న్ ఆన్ చేస్తా, టర్న్ ఆన్ అయింది. LAPTOP టర్న్ ఆన్ అయిన తర్వాత స్క్రీన్ అనేది ఇట్లా వైట్ అవ్వడము లేదంటే లైన్స్ రావడం ఇట్లా జరుగుతూ ఉంది. దీనికి మెయిన్ రీజన్ ఏంటంటే ఇట్లా స్క్రీన్ అనేది ప్రెస్ అయినప్పుడు ఇట్లా స్క్రీన్ అనేది ఫెయిల్యూర్ అయ్యే ఛాన్సెస్ ఎక్కువగా ఉంటది. ఈ LAPTOP లో హింజ్ డ్యామేజ్ అవ్వడం వల్ల LAPTOP లో స్క్రీన్ అనేది డ్యామేజ్ అయింది. ఇక్కడ మీరు చూడొచ్చు, LAPTOP పైన ఇట్లా స్క్రూ ఉంది కదా, ఇది హింజ్ డ్యామేజ్ అయినప్పుడు ఇట్లా చేసిండు. ఇట్లా చేస్తే ఏమైతుంది అంటే మళ్ళీ డ్యామేజ్ అవుతుంది. అండ్ ఇంకొకటి ఏంటంటే ఇట్లా థ్రెడ్డింగ్ చేయడం వల్ల స్క్రీన్ కూడా డ్యామేజ్ అయ్యే అవకాశం ఉంటుంది. లూజ్ కాంటాక్ట్ ఏర్పడితే మాత్రము ఖచ్చితంగా screen damage అయ్యే అవకాశం ఉంటుంది. చాలా మంది ఏంటంటే LAPTOP ఎంత తక్కువలో చేస్తారని చూస్తారు కానీ ఎంత బాగా చేస్తారని మాత్రం చాలా మంది అయితే అడగరు. చాలా మంది LAPTOP హింజ్ రిపేర్కి ఇచ్చేటప్పుడు తొందరగా ఇవ్వండి అని చెప్పేసి నన్ను చాలా మంది అడుగుతూ ఉంటారు. సో నేను చెప్పేది ఏంటంటే ఇట్లా తొందరగా ఇచ్చే వాళ్ళైతే వాళ్ళు మీద మీదనే చేస్తారు, పర్ఫెక్ట్ గా అయితే చేయరు.
ఎవరైతే టైం తీసుకొని చేస్తారో వాళ్ళు ప్రాపర్గా FIX చేస్తారు, మళ్ళీ ప్రాబ్లం కూడా రాకుండా ఉంటది. ఎవరైతే తక్కువ అమౌంట్ తీసుకొని చేస్తారో వాళ్ళు పై పైనే చేస్తారు అండ్ ఏ సైడ్ డ్యామేజ్ అవుతుందో అదే సైడ్ చేస్తారు, రెండో సైడ్ అయితే చేయరు. నేను ఒక సైడ్ ప్రాబ్లం వస్తే ఆ సైడ్ కాకుండా ఇంకో సైడ్ కూడా ప్రాబ్లం వస్తుందా లేదా అనేది నేను కంప్లీట్ గా ఓపెన్ చేసి ఒకవేళ ప్రాబ్లం వచ్చేటట్టుంటే ఖచ్చితంగా మనము రెండో సైడ్ కూడా చేసిస్తాము. అండ్ మనం కూడా Hinge Repair చేయాలంటే ఖచ్చితంగా వన్ డే టైం తీసుకుంటా. వన్ డే కంటే తక్కువ టైంలో నేను Hinge Repair అయితే చేయలేను. ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి. LAPTOP DAMAGE అయినా అలానే యూజ్ చేసే వాళ్ళకు ఈ వీడియోను ఖచ్చితంగా షేర్ చేయండి. Thank you.